బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సిద్ధగోని రమేష్ గౌడ్ మన అజలాపూర్ గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. మీ అమూల్యమైన ఓటేసి అత్యంత మెజారిటీతో గెలిపించగలరు. గుర్తుంచుకోండి, మన గుర్తు బ్యాట్ గుర్తు. గ్రామం కోసం పోరాడే నాయకుడు, మాట మీద నిలబడే మనిషి, అజలాపూర్ అభివృద్ధికి సిద్ధమే అంటున్న సిద్ధగోని రమేష్ గౌడ్నే గెలిపించండి. గుర్తుంది కదా, మన గుర్తు బ్యాట్ గుర్తు. ప్రజల మాట వినడం, సమస్యలు అర్థం చేసుకోవడం, అవి తీర్చడమే మన రమేష్ అన్న పని. ఎవరైనా కష్టాల్లో ఉన్నారంటే నేనున్నాననే ధైర్యమే మన రమేష్ అన్న. బ్యాట్ గుర్తుకే ఓటేయండి. బ్యాట్ గుర్తు అంటే ఓ సమర్పణ, బ్యాట్ గుర్తు అంటే ఓ నమ్మకం, బ్యాట్ గుర్తు అంటే ఓ వాగ్దానం. అభివృద్ధికి బౌండరీలు కొట్టాలంటే మనమంతా బ్యాట్ గుర్తుకే ఓటేసి సిద్ధగోని రమేష్ గౌడ్నే గెలిపించాలి. నాయకుడు మారితే గ్రామం మారుతుంది, కానీ మంచి నాయకుడు వస్తే మన జీవితాలే మారుతాయి. అలాంటి మంచి నాయకుడే మన సిద్ధగోని రమేష్ అన్న. గుర్తుంచుకోండి, బ్యాటు గుర్తుకు ఓటేసి మన రమేష్ అన్నను గెలిపిద్దాం. అజలాపూర్ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకుందాం. అజలాపూర్ గ్రామ అభివృద్ధికి సిద్ధమే అంటున్న సిద్ధగోని రమేష్ అన్నకే ఓటేద్దాం, అత్యధిక మెజారిటీతో గెలిపిద్దాం.